నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మరో 3 రోజుల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతుందని AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. రాబోయే 5 ఏళ్లు ఇంటింటి అభివృద్ధి పథకాల కొనసాగింపును నిర్ణయించే ఎన్నికలివి అని సీఎం జగన్ తెలిపారు. జగన్ కు ఓటు వేస్తే పథకాలు కొనసాగింపని, పొరపాటున చంద్రబాబుకి ఓటు వేస్తే పథకాలు ముగింపేనని ఆయన పేర్కొన్నారు. సాధ్యం కాని హామీలతో చంద్రబాబు మేనిఫెస్టో ఇచ్చారని సీఎం జగన్ చెప్పారు. మేనిఫెస్టోలోని 99% హామీలను నెరవేర్చామని అన్నారు. 2,70,000 కోట్లు డీబీటీ ద్వారా సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. ఈ 59 నెలల్లో గతంలో ఎన్నడూ జరగని విధంగా మార్పులు తీసుకువచ్చామని, 5 ఏళ్లు లంచాలు వివక్ష లేకుండా సంక్షేమ పథకాలు అందించాం. విద్యార్థులకు ట్యాబులు, వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మఒడి అందించాం. బైలింగ్వల్ పాఠ్యపుస్తకాలు ఇస్తున్నాం. నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలల్ని బాగు చేశాం. పేదల తలరాత మార్చాలంటే ఈ పథకాలు ఎంత అవసరమో ఆలోచించండి అని సీఎం జగన్ పేర్కొన్నారు. గతంలో ఎప్పుడైనా ఇంటికే రేషన్, పౌర సేవలు, పెన్షన్లు అందాయా అని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. స్వయం ఉపాధి రంగాల్లో ఉన్నవారికి గతంలో పథకాలు ఉండేవా అని అడిగారు. లానేస్తం, చేదోడు, వాహనమిత్ర అందించామని సీఎం జగన్ తెలియజేశారు. ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల దాకా పేదవాడికి ఉచిత వైద్యం అందిస్తున్నామని అన్నారు. రైతన్నకు పెట్టుబడి సాయం, పగటిపూటని 9 గంటల పాటు ఉచిత విద్యుత్తు, ఆర్బీకే వ్యవస్థను తీసుకువచ్చామని సీఎం జగన్ వెల్లడించారు. 14 ఏళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు పేరు చెబితే ఒక్క పథకమైనా గుర్తుకొస్తుందా అని ప్రశ్నించారు. మతం, వర్గం, రాజకీయ పార్టీ చూడకుండా సంక్షేమ పథకాలు అమలు చేశామని అన్నారు.
మీ బిడ్డ బటన్లు నొక్కాడు. మీ బిడ్డ బటన్లు నొక్కితే 2 నెలలు అయిపోయింది. మీ బిడ్డ బటన్లు నొక్కి ఎన్నికల కోడ్ అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మీ బిడ్డ నొక్కిన బటన్లకు కూడా ఎక్కడ నా అక్క చెల్లెమ్మలకు ఆ డబ్బులు వెళ్ళిపోతాయో, ఎక్కడ వాళ్ళంతా జగన్ అంతా కూడా మంచివాడు అని చెప్పి అనుకుంటారేమో అని దానిని కూడా అడ్డుకుంటా ఉన్న దౌర్భాగ్యపు పరిస్థితిలో ఈరోజు ఉండి నా అక్క చెల్లెమ్మలకి ఎట్టి పరిస్థితిలోనూ అది అందాలని మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు కోర్టుకు వెళ్తా ఉన్నాడు అని అంటే ఏ స్థాయిలో ఈ వ్యవస్థ దిగజారిపోయిందో ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, మీ బిడ్డ చేసేది ఏది ఎన్నికల కోసం చేయలేదు. మీ బిడ్డ ఏది ఎన్నికలకు 2 నెలల ముందు 3 నెలల ముందు చేసినా దాఖలాలు లేవు. మీ బిడ్డ ఏం చేసినా కూడా మొట్టమొదటి రోజు నుంచి ప్రతి నెల మీ బిడ్డ క్యాలెండర్ ఇస్తూ, ఇదిగో ఈ క్యాలెండర్ ప్రకారం ఈ నెలలో రైతు భరోసా ఇస్తా, ఈ నెలలో అమ్మఒడి ఇస్తా, ఈ నెలలో చేయూతనిస్తా, ఈ నెలలో ఈ పథకం ఇస్తా, ఈ నెలలో ఈ పథకం ఇస్తా అని ప్రతి సంవత్సరము కూడా క్రమం తప్పకుండా మీ బిడ్డ ఈ 5 సంవత్సరాలు క్రమం తప్పకుండా మీ బిడ్డ మీ అందరికీ కూడా మంచి చేస్తూ వచ్చాడు. కానీ ఎన్నికలకు వచ్చేసరికి ఎన్నికలకు 3 నెలలు ఉండేసరికి కుట్రలు కుతంత్రాలు. మీ బిడ్డ ప్రభుత్వాన్ని వీళ్ళందరూ గొంతు పట్టుకొని పిసికేయాలి అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు అని అంటే, ఇక్కడ గొంతు పట్టుకొని పిసికేది మీ బిడ్డ ప్రభుత్వాన్ని కాదు, గొంతు పట్టుకొని పిసికేది నా అక్క చెల్లెమ్మల గొంతులను, నా అవ్వాతాతల గొంతులను, నా రైతన్నల గొంతులను, నా పేద విద్యార్థుల గొంతులను అని ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నా. వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికి రావాలన్నా, బటన్లు నొక్కిన పథకాల సొమ్ము మళ్ళీ నా అక్క చెల్లెమ్మల ఖాతాలకే రావాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, పేదల భవిష్యత్తు, పేదల తలరాతలు మారాలన్నా ఏం చేయాలన్నా? ఏం చేయాలి తమ్ముడు? ఏం చేయాలక్క? ఫ్యాన్ గుర్తు మీద 2 బటన్లు నొక్కాలి. 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకే వీల్లేదు. సిద్ధమా?
రౌడీయిజాలు, గల్లీ గల్లీలో గంజాయి విక్రయాలు ఇకనైనా ఆపేయాలి. వచ్చేది టీడీపీ ప్రభుత్వమే. అన్యాయం అరాచకాలపై ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నుంచి మరొక లెక్క అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలోని ఐతానగర్ నుంచి గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తన పర్యటనను గురువారం ప్రారంభించడం జరిగింది. తెనాలి నియోజకవర్గం కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తో కలిసి చేపట్టిన పర్యటనలో స్థానికులతో మాట్లాడుతూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ ప్రతి ఏటా జాబు విషయం మర్చిపోయి సాక్షి క్యాలెండర్ విడుదల చేస్తున్నారని అన్నారు. రాజధాని ప్రాంతాన్ని శ్మశానమని వ్యాఖ్యానించిన జగన్ ఆ పార్టీ నాయకులు ఆ శ్మశానంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఎందుకిచ్చారు అంటే పేదలను కాటి కాపరులుగా భావించడం మీ ప్రభుత్వ ఉద్దేశమా? అబద్ధాలు చెప్పి చెప్పి నిజమంటే ఏంటో కూడా జగన్ మర్చిపోయారు. ఈ పర్యటనలో మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, టీడీపీ తెలంగాణ నాయకులు నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చి చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి చేస్తే ఆయన ఏం చేశారంటే చాలా హామీలు ఇచ్చుకుంటా వచ్చారు. ఇందాక వారు అన్నట్టు నర్సిరెడ్డి గారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఆయన చెప్తే మనందరం నిజమైన జాబ్ క్యాలెండర్ అనుకుంటే ఆయన మనసులో అనుకున్నది సాక్షి క్యాలెండర్, జనవరి 1 సాక్షి క్యాలెండర్ ఇస్తారనుకున్నారు. మాకు కావాల్సింది సాక్షి క్యాలెండర్ కాదు బ్రదర్, మాకు కావాల్సింది జాబ్ క్యాలెండర్ అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అమరావతిని బొత్స సత్యనారాయణ గారు అంటారు అది శ్మశానం లాగా ఉంది అంటారు. మరి శ్మశానం లాగా ఉంటే మీరు పేదవాళ్ళకి అక్కడ పట్టాలు ఎందుకు ఇచ్చారు అంటే ఆ శ్మశానానికి వాళ్ళు కాటి కాపరుల్లాగా ఉండాలని ఇచ్చారా? వాళ్ళు మీరు ఎందుకు ఇచ్చారు? అక్కడ జోన్లు జోన్లుగా విభజించి చంద్రబాబు నాయుడు గారు ఒకటి IT hardware park గా 2500 ఎకరాలు, అదేవిధంగా 2500 ఎకరాలు పేదలకి భూమిస్తే దాన్ని ఇక్కడ దీన్ని అక్కడ మార్చి ఆ రాజధానిని పూర్తిగా, అంటే మళ్ళీ చరిత్రలో పొరపాటును కూడా అది క్యాపిటల్ గా డెవలప్ అవ్వకుండా ఉండాలి అనే విధంగా తయారు చేసినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే తరాలకు సంబంధించి, అంటే వచ్చే సంవత్సరాలకు సంబంధించినటువంటి మందు ఆదాయాన్ని కూడా ఈరోజు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులమయం చేసినటువంటి పరిస్థితి. వచ్చిన కంపెనీలు, ఉన్న కంపెనీలు అన్నిటినీ తరిమేస్తే యువతకి ఉపాధి ఎలా వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని పొద్దున్న లెగిస్తే అంటాడు. మరి ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. మరి అది ఎలా? ఇంకొకటి, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఒక మానసిక రోగిగా చిత్రీకరించి మరి వారిని కూడా చంపేశారు. ఏ విధంగా మీరు ఎస్సీలు ఎస్టీలు అని మీరు మాట్లాడుతూ ఉంటారు? సర్వే రాళ్లు పాతడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి అందమైన ముఖ చిత్రాన్ని చెక్కటానికి ఆ సర్వే రాళ్లకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరికి, ఎందుకు ఈ డబ్బు? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్లకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వచ్చు. ఆ కార్పొరేషన్లు అన్ని నిర్వీర్యం చేసి పేరు కార్పొరేషన్లు పెట్టారు. కానీ అక్కడికి వెళ్తే తాగడానికి కప్పు కాఫీ ఉండదు, కూర్చోడానికి ఒక కుర్చీ కూడా ఉండనటువంటి పరిస్థితిగా ఈ
పెదకూరుపాడు మండల కేంద్రంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ సతీమణి లావణ్య మహిళలతో భారీ ర్యాలీ చేపట్టారు. లగడపాడు రోడ్లోని అమ్మా బస్టాండ్ సెంటర్ నందు అంబేద్కర్ సెంటర్ వరకు ఎల్లో బెలూన్లు పట్టుకుని సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ సతీమణి లావణ్య మాట్లాడారు. నియోజకవర్గంలోని టీడీపీ హవా పనిచేస్తుందని తెలియజేశారు. ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ నిన్న పోస్టల్ బ్యాలెట్ చూస్తే 70% టీడీపీకే అనుకూలమని, ప్రభుత్వ వ్యతిరేక ఓటు నమోదు అయిందని ఆమె అన్నారు. 2014 వరకు తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న పెదకూరపాడు 2024లో రిపీట్ అవుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో లావు శ్రీకృష్ణదేవరాయలు సోదరి రుద్రమదేవి, రాయపాటి శైలజ, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అర్తిముల్ల రమేష్, రాష్ట్ర మైనార్టీ సెల్ టీడీపీ నాయకురాలు నూర్జహాన్, పల్నాడు జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ ముంతాజ్, గంగినేని లీలావతి, కల్పన, కృష్ణకుమారి, మండల పరిధిలోని టీడీపీ మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కాదు, మధ్యలో మేడం గారు, లావణ్య గారు, ఏం రాణి రుద్రందేవి గారు, రాయపాటి శైలజ గారు, మేడం గారు.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఇంత సక్సెస్ చేసుకున్నాము, ఎంత సంతోషంగా ఉందంటే ప్రజలు ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి అందరు మహిళలు కానీ అన్నదమ్ములు కానీ ప్రతి ఒక్కరు బాబాయి పెదనాన్న అనే వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి వచ్చి ప్రవీణ్ గారికి మేమున్నాము, తప్పకుండా మనం అందరం సక్సెస్ చేసుకుందాం, తప్పకుండా మనం గెలిపించుకుందాం, అభివృద్ధి చేసుకుందామని అందరూ మన బయటకు వచ్చి ప్రతి ఒక్కరు స్పందన చాలా బాగుందండి. అట్లానే ప్రవీణ్ గారి మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం తప్పకుండా అభివృద్ధి చేస్తారండి. తప్పకుండా మనం మంచి మెజార్టీతో గెలిపించుకొని ప్రవీణ్ గారిని ఎమ్మెల్యేగా, ఎంపీ గారిని కూడా గెలిపించుకొని మనకి కావాల్సినవి అన్ని తప్పకుండా చేపించుకుందామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
చంద్రబాబు నాయుడు ఆవశ్యకత గురించి గ్రామాల్లో అవగాహన కల్పిస్తూ ఎన్ఆర్ఐల బృందం అమరావతిలో పర్యటించింది. రైతు కూలి మధ్యతరగతి రైతు కుటుంబాల నుంచి మేము బాబు గారి స్ఫూర్తితో ఉన్నత స్థాయికి వెళ్లామని, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎంత అవసరమో వివరిస్తూ చైతన్యం తీసుకొని వస్తూ ఉన్నారు. యూకే నుండి శివరాం కూరపాటి, అనిల్ పచ్చ, నవీన్ కొబ్బర, డాక్టర్ సుందర్, మేరీ కల్పన, యుఎస్ నుంచి బాను మాగులూరి, పరమేశు కొబ్బెర పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా అమరావతి మండలం అమరావతి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి చాలామంది ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, యువత, విద్యార్థులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకు భవిత అనే కార్యక్రమాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని సమయంలో ఏం జరిగిందనేది ప్రస్ఫుటంగా ప్రజలందరికీ తెలుసు.
యువతను ఆలోచించుకోమని ఇక్కడ ఉన్నటువంటి చాలా గ్రామీణ ప్రాంత తల్లిదండ్రులు ఉన్నారు మా చుట్టూ కూడా. అయ్యా మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మేము తెలుగుదేశానికి సపోర్ట్ చేయమని అడిగినంత మాత్రాన అందరూ చేస్తారని మేము అనుకోవట్లేదు. కానీ మా విన్నపం ఏంటంటే, ఇక్కడ పుట్టి ఇదే జిల్లా పరిషత్ పాఠశాలలో తెలుగు మీడియంలో చదువుకొని ఇదే పరిస్థితుల మధ్య ఎదిగి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని కూడా ఈరోజు అమెరికా, ఆస్ట్రేలియా, యూకే లాంటి ఎన్నో దేశాలకు వెళ్ళి ఈరోజు ప్రపంచ వేదికపై తెలుగువాడి సత్తా ప్రతి రంగంలో కూడా చాటుతున్నామంటే ఆ స్ఫూర్తినిచ్చినటువంటి కొంతమంది గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిన మాకు ఉంది. అందులో ప్రథముడు అగ్రగణ్యుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. 2002లో 2001లో మా చదువు అయిపోయినప్పుడు చాలామంది మీరు విజన్ 2020 అని మాట్లాడితే
ఈ రోజున మన రాష్ట్ర భవిష్యత్తు చూసినట్లయితే ఎలా ఉందంటే అంధకారంలోకి వెళ్ళిపోయింది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ గారు. మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తున్న చంద్రబాబు గారు మన సచివాలయాన్ని నిర్మించారు, రోడ్లు నిర్మించారు. కానీ ఈ ముఖ్యమంత్రి అయిన జగన్ గారు వచ్చిన తర్వాత రోడ్ల పరిస్థితి అత్యంత అధ్వానంగా తయారైంది. నేనున్నాను నేనున్నాను, మా తమ్ముళ్ళు, మా అక్కలు, మా చెల్లెళ్ళు అంటున్నారు. ఆయన 300 కోట్లతో ప్యాలెస్ కట్టుకొని దర్జాగా ఉంటుంటే లేని పేదవాళ్ళు పేదవాళ్ళుగానే అంతే పూరింట్లో ఉన్నారు. ఆయన ఉండటానికి, ఆయన ఇంటికి వెళ్ళడానికి రోడ్లు అన్నీ ఆయన నిర్మించుకున్నారు. కానీ ఇక్కడ పేదవాడు అక్కడ ఇక్కడ ఉన్న సరౌండ్లో ఉన్న సిటీల నుంచి ఏదైనా తీసుకొచ్చుకోవాలన్నా మినిమం 5 నిమిషాలు పెట్టే టైంకి అర్ధగంట టైం అవుతుంది రోడ్డు మీద వెళ్ళాలంటే. అంత అధ్వానంగా తయారైన ఈ రోడ్లు అనేది 5 సంవత్సరాల్లో. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏదైనా సరే డెవలప్మెంట్ అనేది ఎక్కడా కూడా డెవలప్మెంట్ అనేది జరగలేదు. బట్టలు నొక్కుతున్నాను బట్టలు నొక్కుతున్నాను ప్రజలను సోమరిపోతులు చేశాడు. కానీ వాళ్ళకి ఏదన్నా భవిష్యత్ వాళ్ళు తనంతా వాళ్ళు సంపాదించుకునే మార్గం అనేది ప్రజలకు చూపించలేకపోయారు. నేను అది ఇస్తున్నాను, పింఛన్లు ఇస్తున్నాను, అవి పెంచుతున్నాను, ఇప్పుడు హామీలు ఇస్తున్నారు. కానీ చేసి నేను ఇది చేశానని అడగలేకపోతున్నారు ఓట్లు. కానీ
గుంటూరు జిల్లా తెనాలి కొల్లిపర మండలం అన్నవరం బొమ్మవానిపాలెం తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ని గెలిపించాలని మనోహర్ తనయుడు మిథుల్ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అన్నవరం బొమ్మవానిపాలెం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది మా ప్రభువా, నీ యొక్క సమాధానము, నీ ఆరోగ్యము నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రత్యేక నీ ప్రేమ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం.
గుంటూరు రూరల్ మండలంలో గల అంకిరెడ్డిపాలెం, పొత్తూరు, నాయుడుపేట, ఓబుల్ నాయుడుపేట, కొత్తూరు, దాసరిపాలెం గ్రామాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి వివరించారు. మరియు పేద, బడుగు, బలహీన వర్గాలు అనే తేడా లేకుండా అగ్రవర్ణ పేదలకు కూడా సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయంగా జగనన్న కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు రూరల్ మండల మరియు పర్యటన గ్రామాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా. పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. కంసౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టెందుల పేదల కోసం జెండలు జతక
రోషాలే ఉన్నోళ్ళం వచ్చాము ఏకంగా.
ఏలూరు జిల్లా ఏలూరు నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 5 ఏళ్ల వైసీపీ రాక్షస పాలన పోయి కూటమి ఆధ్వర్యంలో రామరాజ్య స్థాపన జరగాలని కోరుతున్నానని అన్నారు.
వ్యాపార వర్గాలు రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారని అన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఆయన ప్రతి షాపునికి వెళ్లి వ్యాపారస్తుల్ని ఆప్యాయంగా పలకరించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వ్యాపారస్తులు బ్రహ్మరథం పట్టి ప్రతి ఒక్కరూ సీఎం జగన్ సైకో పాలన పట్ల విరక్తితో ఉన్నారని, మే 13వ తేదీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారని, ఆ రోజున వైసీపీ పాలన అంతం చేసే విధంగా ఓటు హక్కుతో ప్రజలు కూటమి అభ్యర్థుల్ని గెలిపించే విధంగా సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
వెళ్ళి వెయ్యాలి. అందరూ కూడా ఓటు మిస్ చేయకూడదు. ఎక్కడున్నా సరే మీకు పిలిపిస్తే తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి ఓటు వేయాలి అందరూ కూడా. అరగంట ఎండ అయినా లేట్ అయినా తాగి శుభ్రంగా నుంచి వేసి వెళ్ళాలి. మా ప్రతి ఒక్క ఓట్లు పడే బాధ్యత మీరు అందరూ చూడాలి. ఆ రోజున ప్రతి ఇంటికి తిరిగి ఓటు వేసారా లేదా అనేది కనుక్కోవాల్సిన బాధ్యత మీ అందరూ. ఇది మాకు ఓటు లేదు కదా కూర్చుంటే కాదు. సినిమా టికెట్లకు వచ్చినప్పుడు ఎలాగ.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు తడివర్తి చంద్ర, గంజి పురుషోత్తం తదితరులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉత్తర్వుల ప్రతిని చింపి రద్దు చేయాలని కోరుతూ నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ నర్సయ్యకు వినతి పత్రాన్ని సమర్పించారు.
వీటికి టైటిల్ మేము రద్దు చేయాలనే విధంగా చించి అవతలేస్తున్నాం.
రద్దు చేయాలని.
ఇట్లాంటి ముఖ్యమంత్రులు, ఇట్లాంటి చట్టాలు తెచ్చే వాళ్ళకి రేపు ప్రజలే చెంప పగల కొట్టి బుద్ధి చెబుతారు. ముట్టికోండి. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే ఇది.
ఈ లైన్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి ఇట్లాంటి దుర్మార్గ ప్రభుత్వం తొందరగా పోవాలని రేపు మే 13 తారీఖు ఎలక్షన్లో ఈ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ యాక్ట్ రద్దు చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు.
ప్రజలే బుద్ధి చెబుతారు.
కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ పిచ్చి ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పి కోరుతున్నాం.